హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. చాలామంది కోళ్ళ వ్యాపారం చేయాలి అనేటువంటి ఉద్దేశంలో ఉంటారు. అయితే కోళ్ళ ఫామ్ని పెట్టాలని చెప్పేసి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. వారికి ఎక్కడ డబ్బు లభిస్తుంది అనేటువంటి విషయం తెలీదు. మన దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. చాలామంది కోళ్ళ ఫారంని ఏర్పాటు చేసుకొని ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పేసి చాలామంది యువకులు కానీ పెద్ద మనుషులు కానీ ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఆర్థిక ఇబ్బందులు అనేటివి చాలా ఉంటాయి. అయితే కేంద్ర ప్రభుత్వము ఎనభై నుంచి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నది. అదేవిధంగా మీకు కొన్ని సమస్యల ద్వారా కూడా డబ్బు సహాయం అనేది చేయడం అనేది జరుగుతుంది. మీరు ఎవరైతే కోళ్ళ ఫారంని మెయింటైన్ చేయాలి అనుకుంటున్నారో అలాంటి వారి కోసము లోన్ ఇచ్చేటువంటి సంస్థ వచ్చేసి ఉజ్జీవన్ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు. ఈ బ్యాంకులోకి మీరు వెళ్ళి దీనికోసం అప్లై చేయండి. లోన్ పేరు వచ్చేసి కేపీసీ పౌల్ట్రీ లోన్. అయితే లోన్ రకాలు వచ్చేసి రెండు రకాలైనటువంటి లోన్ అనేది ఉంది. ఒకటి ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, కోడి పిల్లల కొనుగోలు, అదేవిధంగా మేత, మందులు, లేబర్ యొక్క ఖర్చులు, విద్యుత్ ఖర్చులు, పశువుల వంటి కొనుగోలుకు సంబంధించినటువంటిది ఒకటవది. రెండవ రకం వచ్చేసి థర్మల్ లోన్లు. ఇదే షెడ్ల నిర్మాణం కోసం కానీ, ఫెన్సింగ్ రవాణా వ్యవస్థ కోసం కానీ, అదేవిధంగా వాహనాల కొనుగోలు కోసం కానీ ఈ రెండు రకాల లోన్లు ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ పథకం కోసం మీరు అప్లై చేసుకోవాలి అని అనుకుంటే మీకు ఉండవలసిన యొక్క వయసు వచ్చేసి పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాలు ఉండాలి. మీరు దీనికి అర్హత కలిగి ఉండాలంటే ఒక ఎకరం భూమి కలిగి ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉన్నా సరిపోతుంది. అదేవిధంగా ఈ దీనికోసం మీరు దరఖాస్తు చేసుకోవాలని అనుకుంటే కేవైసీ పత్రాలు, ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క పాస్బుక్, భూమి యొక్క రికార్డులు, బ్యాంక్ యొక్క పూర్తి వివరాలు కావాలి. ఈ దరఖాస్తు ప్రక్రియ వచ్చేసి వెబ్సైట్ వచ్చేసి మీకు కింద స్క్రోల్ చేస్తున్నాను, దాంట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే కోళ్ళ ఫారం మేము ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాం, ఇది ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారి కోసం ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. మీరు దీనికోసం డైరెక్ట్ బ్యాంకులోకైనా వెళ్ళొచ్చు. అదేవిధంగా మీ యొక్క ఫోన్లో కూడా మీరు దీనిని డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. మీ యొక్క పత్రాలు సరైన ఉన్నాయా లేదా అని చెప్పేసి పూర్తిగా చూసుకొని మీరు తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీ సేవకు వెళ్ళి దీని గురించి పూర్తిగా తెలుసుకోండి. లేదా ఈ బ్యాంక్ యొక్క వివరాలు తెలుసుకొని ఆ బ్యాంకులోకి వెళ్ళి మీకు ఆ బ్యాంకులో లోన్ తీసుకునేటువంటి ఒక దరఖాస్తు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ మొత్తం ఫిలిప్ చేయండి. ఫిలిప్ చేసిన తర్వాత మీ యొక్క పూర్తి వివరాలు కరెక్ట్గా ఉన్నట్టయితే మీకు లోన్ మంజూరు చేయడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు.